Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి అంశం అల్జీమర్స్ వ్యాధి. అల్జీమర్స్ డిసీజ్ అంటే ఏంటి, దాని లక్షణాలు, జాగ్రత్తలు తెలుసుకుందాం. సహజంగా ఒక ఏజ్ ప్రోగ్రెస్ అయిన తర్వాత కొంత మతిమరుపు రావడము, వినికిడి శక్తిని కోల్పోవడము అనేది ఏజ్ రిలేటెడ్గా సహజంగా శరీరంలో వచ్చేటువంటి మార్పులు. అయితే ఒక అరవై డెబ్బై సంవత్సరాలు దాటిన తర్వాత ఉన్నట్టుండి రోజువారీ పనులు కూడా మర్చిపోవడము లాంటి లక్షణాలు ఉంటే అది అల్జీమర్స్ వ్యాధికి దారితీస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. మెదడులో కొన్ని రకాల ప్రోటీన్స్, ముఖ్యంగా ఈ అమైలాయిడ్ ప్లేక్స్ అని అంటాము, ఈ రకమైనటువంటి ప్రోటీన్ అనేది మెదడులో నిక్షిప్తమైపోయి మెదడు నుంచి సంకేతాలు శరీరానికి అందకపోవడము, కాగ్నిటివ్ బిహేవియర్ అండ్ మెమరీ పైన ఇంపాక్ట్ పడడము జరుగుతుంది. అంటే కాగ్నిటివ్ అంటే అండర్స్టాండింగ్, అర్థం చేసుకొని రెస్పాండ్ అవ్వాల్సినటువంటి అంశాలు, అలాగే జ్ఞాపక శక్తి అనేది సన్నగిల్లడం, జ్ఞాపక శక్తి తగ్గడము, వీటిపైన ఇంపాక్ట్ పడేటువంటి కండిషన్స్ని మనం అల్జీమర్స్ వ్యాధి అంటాము. ఇప్పుడు ఈ అల్జీమర్స్ వ్యాధి బారిన పడినటువంటి వ్యక్తులు ఇక్కడ ముఖ్యంగా ఏంటి చెప్పుకోవాలంటే మతిమరుపు తీవ్రంగా ఉంటుంది. ఆ మతిమరుపు కూడా రీసెంట్గా జరిగినటువంటి అంశాలు తొందరగా మర్చిపోవడం జరుగుతుంది. ఒక్క అరగంట క్రితము చేతి వాచి పక్కన టేబుల్ పైన పెట్టాము, మర్చిపోతారు. ఒక పది నిమిషాల క్రితము రిమోటు ఎక్కడో సెల్ఫ్లో పెట్టాము, రిమోట్ ఎక్కడుందనేది గుర్తుండదు. పది నిమిషాల క్రితం చూసిన వ్యక్తి పేరు గుర్తుకు రాదు, అతనితో ఏం మాట్లాడామో కూడా గుర్తుండదు. ఇంత తీవ్రంగా రీసెంట్ ఈవెంట్స్ అన్నీ మర్చిపోయేటువంటి కండిషన్స్ని మనం అల్జీమర్స్ వ్యాధి అంటాము. ఇక ఈ వ్యక్తి ఈ డిసీజ్ అనేది కొంతమేర వంశపారంపర్యంగా ఉంటుంది. జెనెటిక్గా ఈ ప్రాబ్లం ఎవరికైనా ఉన్నట్లయితే వాళ్ళ సిబ్లింగ్స్కి, తోబుట్టువులకు వచ్చేటువంటి అవకాశము తొంభై శాతం కనబడుతుంది అల్జీమర్స్ వ్యాధి అనేది. ఇక వీళ్ళు రోజు రోజుకి మతిమరుపు ఎంత తీవ్రంగా ఉంటుందంటే న్యూస్ పేపర్లో చదివేటువంటి పేపర్లు, అక్షరాలు, పదాలు అవన్నీ కూడా మర్చిపోవడం జరుగుతుంది. ఎలా చదవాలో కూడా మర్చిపోతారు. పదాల అమరిక గుర్తుకు రాదు. భోజనం చేశారా అని మనం అడిగామనుకోండి, భోజనం తర్వాత చేశాను అనేటువంటి పదం మర్చిపోతారు, అంత తీవ్రంగా మర్చిపోతారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే, ఇప్పుడు మనం ఒక ప్లేట్లో టిఫిన్ పెట్టి ఇచ్చామనుకోండి, స్పూన్ వేసి టిఫిన్ పెట్టి ఇచ్చాము, ఉప్మానో ఏదో టిఫిన్ పెట్టి ఒక వ్యక్తికి ఇచ్చాము. ఆ వ్యక్తి స్పూన్తో ఎలా తినాలో మర్చిపోతారు. ఉప్మాను ఎలా తినాలి, స్పూన్ ఏంటి, ఆ స్పూన్ ఎలా పట్టుకోవాలి, ఎలా తినాలి అంటే అక్కడ తీసుకొని నోటి ద్వారా స్పూన్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోవడం అనేది ఈ అల్జీమర్స్ వ్యాధిలో కనబడుతుంది. ఇప్పుడు మనకు షర్ట్ వేసుకున్నాం, ఈ షర్టుకు బటన్స్ ఉంటాయి. కుడి చేత్తో బటన్ పట్టుకుంటాం, ఎడమ చేత్తో మనం బటన్ పెట్టుకుంటుంటాం. సో ఈ బటన్ పెట్టుకోవడం అనేది కూడా మర్చిపోతారు. అంత తీవ్రంగా అల్జీమర్స్ ఉంటుంది. ఒకానొక దశలో ఇది ముదురుతున్న కొద్దీ ఎంత తీవ్రంగా ఉంటుందంటే, వ్యక్తి ఎదురుగా మనం కుర్చీనిచ్చి కూర్చోమని చెప్పామనుకోండి, ఎలా కూర్చోవాలో మర్చిపోతారు, ఎలా నిలబడాలో మర్చిపోతారు. అంటే ఇప్పుడు నిలబడాలి, మనం చైర్ పైన రెండు చేతులు వేసి సపోర్ట్ తీసుకొని నిలబడతాం. ఆ అలా ఆ సపోర్ట్ తీసుకొని నిలబడడం కూడా మర్చిపోతారు. అంత తీవ్రంగా మతిమరుపు అనేది ఈ అల్జీమర్స్ వ్యాధిలో కనపడుతుంది. సో రోజువారీ పనులు, బ్రష్ చేసుకోవడము, షర్టు వేసుకోవడము, తల దువ్వుకోవడము, తయారవ్వడము, అలాగే నడక, వ్యక్తిని చూసినటువంటి అంశాలు, మనం వెళ్తున్నటువంటి సందులు, ఏ సందు గుండా వెళ్తే ఎక్కడ వెళ్తే ఆసుపత్రి వస్తుంది, ఎక్కడ లైబ్రరీ వస్తుంది, ఎక్కడ స్కూల్ ఉంది, ఇలాంటి రోజువారీ స్ట్రీట్స్ కూడా మర్చిపోతారు. అంత తీవ్రంగా వ్యక్తుల్ని మర్చిపోవడాలు, ప్రదేశాల్ని మర్చిపోవడము, వస్తువుల్ని మర్చిపోవడము, జ్ఞాపకశక్తి రోజు రోజుకు సన్నగిల్లడం అనేది ఈ అల్జీమర్స్ వ్యాధిలో ఉంటుంది. దీన్ని అశ్రద్ధ చేస్తే ఇది సంపూర్ణంగా జ్ఞాపకశక్తి కోల్పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వ్యూవర్స్, మీలో ఎవరు ఈ సమస్యతో సఫర్ అవుతున్నా లేదా ఇలాంటి లక్షణాలు మీకు కనబడుతున్నా మన మందులు వాడుకోండి. రెగ్యులర్గా మన మెడిసిన్స్ వాడుకున్నట్లయితే ఈ మెదడులో డిపాజిట్ అయినటువంటి ఈ ప్రోటీన్ని తగ్గించేటువంటి అవకాశాలు ఉన్నాయి. తద్వారా మెమరీ ఇంప్రూవ్ అవుతుంది. ఈ వ్యాధికి పూర్తి స్థాయిలో చికిత్స ఉండదు కాబట్టి దాన్ని కన్జర్వేటివ్ మేనేజ్మెంట్ కింద మనం హోమియోపతి మందులు రెగ్యులర్గా వాడుకుంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా దీన్ని తగ్గించుకున్న వాళ్ళం అవుతాము. సో వ్యూవర్స్ వింటున్నారు కదా, మీకేమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. రేపు డాక్టర్ ఫ్యాక్స్లో ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.